అందరికీ నమస్కారం మన కదిరి నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ ఫ్రెండ్స్ అందరికీ ముఖ్య సమాచారం ఏమంటే మన తజ్మల్ అలీఖాన్ కుటాగుళ్ల తజ్ముల్ అలీఖాన్ కుమారుడు ఈ డిసెంబర్ ఇరవై నాలుగున యాక్సిడెంట్లో బైక్ యాక్సిడెంట్లో చాలా ఇంజూరీ అయిన దానివల్ల మేము ఫ్రెండ్స్ అంతా కలిసి ఏం చేస్తే బాగుంటుందని ప్రశాంత్ గారి సలహా ఆడినప్పుడు ప్రశాంత్ గారు వాళ్ళ స్టూడెంట్స్తో అతను సొంతంగా కలిపి ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా చేసి మాకు ఒక దారి చూపించాడు ఇట్లా చేస్తే బాగుంటుందని అప్పుడు నేను బాబురావు ఆలోచన చేసి అందరికీ వాయిస్ మెసేజ్లు పెట్టి వాట్సాప్లో అన్నీ పెట్టి తొంభై వేల రూపాయల దాకా మేము వసూలు చేయడం జరిగింది నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ ఈ ప్రశాంత్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తే వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ మన స్టూడెంట్స్ తరఫున ప్లస్ మా బ్యాచ్ తరఫున వసూలు చేయడం జరిగింది ఇటువంటి కార్యక్రమాలు జరగకూడదు ఎందుకంటే విద్యార్థులు అనేవి పిల్లలు అనేవాళ్ళు వాళ్ళకి తెలియదు పెద్దలు చెప్పినా కూడా ఏ కార్యక్రమం కూడా పెద్దవాళ్ళ మాట పరిచో పెడతారు ఆ సందర్భంలో ఎంత బాధపడతారని తెలియదు వాళ్ళ భవిష్యత్తు పోతుంది తల్లిదండ్రులు ఆశలు గల్లంత ఎన్నో ఆశలు పెట్టుకుని పిల్లలు పెంచితే ఆ పిల్లలు ఈ ప్రకారం తయారవుతారు కాబట్టి పిల్లలు ఇప్పుడైనా తెలుసుకోండి ఇది సొంతం మా పక్కనుండే ఫ్రెండ్ తన బాధను మాకు చెప్తాడు ఇప్పుడు కూడా అతని కొడుకు గురించి చెప్తాడు వినండి దయచేసి మా అలీ అలీఖాన్ మా ఫ్రెండ్ పరిస్థితి చెప్పు ఏం చెల్ కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత నైట్ పదిన్నరకు చేసుకున్న తర్వాత పండుకోరా బాబు ఎక్కడ పోవద్దు అని చెప్పిన అయితే కూడా ట్వంటీ ఫిఫ్త్ మా ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు నేను పోయి కలవాల డైడీ అన్నాడు వద్దు ఈ టైంలో మార్నింగ్ కలవచ్చు కదా నేను నా భార్య ఇద్దరం చెప్పినాము అయితే కూడా మా కళ్ళు కప్పేసి వాడు ఎట్లా పోయినాడో ఏమో తెలియదు అవర్ తర్వాత ఈ బ్యాడ్ న్యూస్ తినాల్సి వచ్చింది దయచేసి స్టూడెంట్స్ కానీ ఎవరు కానీ నైట్ టైం జాగ్రత్తగా ప్రయాణించండి ప్రయాణం మానుకోవడం బెస్ట్ టూ వీలర్స్ బైక్ లో ఎక్కువ తిరగద్దండి దయచేసి మార్నింగ్ టైం ఎక్కువ తిరగండి మార్నింగ్ టైమే పని చూసుకోండి నైట్ టైం దయచేసి పోవద్దండి ఎక్కడికి కూడా పోవద్దండి ఈ పరిస్థితి దయచేసి ఎవరికి రాకూడదు ఏ పిల్లవాడికి ఏ తండ్రికి ఎవరికి రాకూడదు దయచేసి కొంచెం శ్రద్ధగా వినండి శ్రద్ధగా చూసుకోండి దాన్ని ఏదో మన బ్యాచ్ కాబట్టి ఇది ఆ బ్యాచ్ నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ చాలా చాలా మంచి బ్యాచ్ ఇలాంటి బ్యాచ్ ఇక రాబోదేమో అనుకుంటాను ఎందుకంటే ఒకరిలో వర్లు లేరు ఇప్పుడు ఈ బ్యాచ్లో ఈ ఈ టైంలో ఇలాంటి బ్యాచ్ చాలా మంచి బ్యాచ్ నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ లెజెండ్ బ్యాచ్ ఏదైనా వెంటనే స్పందిస్తారు ఏది ఏం జరిగినా వెంటనే స్పందించి ఆదుకుంటారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మీకు ట్రాన్స్ఫర్ అయి కాబట్టి ఈరోజు ఖాతీ ఆర్టిస్ట్ డిపో మేనేజర్ మైనర్జన్ గారు పిల్లల గురించి నేను మాట మాట్లాడి ఈరోజు మన నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ మా ఫ్రెండ్స్ అంతా ఇక్కడ కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఈరోజు మన తమిళనూరు భాష వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్లో కొంచెం గాయ గాయపడితే ఆయన ట్రీట్మెంట్ కోసము మనమంతా ఈ మన నైన్టీన్ ఎయిటీ బ్యాచ్లో ముఖ్యంగా ముఖ్యంగా బాబురావు గారు ప్రశాంత్ మూర్తి గారు వీళ్ళంతా మనల్ని లీడ్ చేసి ఇంకేమున్నా మా ఫ్రెండే కదా మన బ్యాచ్ అతను వాళ్ళ అబ్బాయి ఇట్లా యాక్సిడెంట్ అయ్యాడు వాళ్ళని ఏమైనా చేయు తినా అనే ఉద్దేశంతో వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టగానే మొత్తం మన బ్యాచ్ అంతా స్పందించింది దానికి నేను చాలా గర్వపడుతున్నాను మన బ్యాద్యంతో స్పందించి ఆయనకు అయ్యే మొత్తం ఖర్చు మేము భరించలేకపోయినా కానీ మా చేతనైనంత మేము సమకూర్చి ఆయనకు ఇవ్వడం జరుగుతోంది వీళ్ళు ముఖ్యంగా చెప్పడం ఏంటంటే పిల్లలు ఈ మోటార్ బైక్లు బాగా చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తారు ఈ మోటార్ బైక్ యాక్సిడెంట్ అంటే నేను జస్ట్ లైక్ ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడితే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడితే యాక్సిడెంట్ల వల్ల అతి ఎక్కువ యాక్సిడెంట్లు మోటార్ బైక్ యాక్సిడెంట్స్ హెవీ వెహికల్ యాక్సిడెంట్స్ ఫోర్ వీలర్స్ యాక్సిడెంట్స్ కన్నా బైక్ యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతాయి ఇది సర్వేలో తెలియదు అది కాక ఈ మన పిల్లలు ఏం చేస్తారంటే యంగ్ అండ్ డైనమిక్ గా ఉంటారు కాబట్టి వీళ్ళు కొంచెం ర్యాష్ డ్రైవింగ్ గా ఇష్టం వచ్చినప్పుడు డ్రైవ్ చేస్తూ వాళ్ళ ప్రాణానికి తెచ్చుకుంటారు అలాంటిది కాకుండా మనము పిల్లలను కూడా కొంచెం వాళ్ళను మంచి మార్గంలో వాళ్ళకు అడ్వైజ్ ఇస్తూ ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులు కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఈరోజు మనమంతా ఈ నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ గ్యాదర్ అయ్యి మనమంతా ఈ కశ్మీర్ భాషా గారికి ఆర్థిక సాయం ఎంతో కొద్ది మా అస్తమత ప్రకారం చేస్తున్నాము నేను చాలా సంతోషం దీంతో ఆ అబ్బాయి ఆరోగ్యము కుదుటపడి మళ్ళా నార్మల్ లైఫ్లోకి వస్తాడని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ నమస్కారముడు నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ యాక్టివిటీస్ బాగా చేస్తున్నారు దానికి చేయడానికి ముఖ్యంగా మనం ధన్యవాదములు మన కృష్ణమూర్తి గారికి తర్వాత వచ్చి మన బాబురావు గారికి ప్రశాంత్ సార్కి చెప్పుకోవాల్సిందిస్తుంది కానీ మనం ఎక్కడో ఉండొచ్చు కానీ దాన్ని కోఆర్డినేట్ చేసేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు డబ్బులు అందరికీ ఉండొచ్చు కానీ దాన్ని కోఆర్డినేట్ చేసి ప్రతి ఒక్కరితోన కలుపుకొని ఉండే కష్ట నష్టాల గురించి చెప్పేది కూడా అది గొప్ప గొప్ప వ్యక్తిత్వం ఉండే మనుషులు చేసేది అది మన తజ్ముల్ భాషా గారి మన మిత్రుడు తజ్ముల్ భాషా గారి కుమారుడు ఇరవై నాలుగు రాత్రి సుమారు పదిన్నర గంటల టైంలో ప్రమాదం జరిగింది